Preview. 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 Preview.
Satyanarayana స్వామి ఆచమనీయం సమర్పయామి. తాంబూలం మీరు రూపాయి బిళ్ళలు ఏమైనా తెచ్చుకున్నారా? పది రూపాయలు కాగితాలు మీ ఇష్టం, ఏముంటే అవే. ఇదే అని లేదు, మీరు ఏముంటే అవి తెచ్చినట్లయితే అవి అక్కడ స్వామివారి దగ్గర అన్ని ఆకుల్లో పెట్టండి, లేదా అన్ని
ఇంకొక ఆకు మీద వేయండి. బుధగ్రహమావాహ్య స్థాపయామి పూజయామి. మళ్ళీ తీసుకోండి. ఓం గురువారిష్టే సంప్రాప్తే గురు పూజాచకార్యేషు గురుధ్యాన ప్రవక్ష్యామి పుత్ర పీడం శాంతయే. ఓం భూర్భువస్వ ఓం బృహస్పతి అరహాత్యమద్వివాది చక్రవర్ధనేషు యద్వేద యథోచక్ర ప్రజాపతస్మాత్ ద్రౌపదే చక్రం బ్రహ్మయజ్ఞాన ప్రథమ పురస్తాత్తుంటో నేనావా సపుత్ర్యా ఉపమాశ్చ విశ్వాసయోని మతపశ్చ వివాహ ఇంద్రం విశ్వరస్యవామే జనేభ్య అస్మాకమస్తు కేవల. ఓం భూర్భువస్వ ఓం బృహస్పతిగ్రహ గచ్చ గచ్చ బృహస్పతిగ్రహం సాంగం సాయం వారం ఉత్తర దిగ్భాగే దీర్ఘచతురస్రాకారములే చక్రరాజ్యచతుర్ముఖం అధిదేవత ప్రత్యధిదేవతాత్మిక బృహస్పతిగ్రహమావాహ్య స్థాపయామి పూజయామి. ఇంకొక ఆకు మీద వేయండి. ఓం ఓం శుక్రాదిత్య సంప్రాప్తే శుక్ర పూజాంతకాలేషు శుక్రధ్యానం ప్రవక్ష్యామి అనంతర పీడోక్షాంతే శుక్రగ్రహం సాంగం సాయం భగవంతుం కామావాయ స్థాపన పూజయామి. శుక్రగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఇంకొక ఆకు మీద వేయండి.
ఇదిగో అగరవత్తులు వెలిగించకండి స్వామి, వెలిగించకండి.
ఆ మంత్రం వచ్చినప్పుడు వెలిగించాలి.
మనం ఇప్పుడు ఏం చెప్తున్నామో దాని మీద మన దృష్టి ఉండాలి. ఇప్పుడు నవగ్రహాలు చేసి మన ఇందాక చెప్పాను జన్మ నక్షత్రవశాత్తు ఆ నవగ్రహాల మీద మన మనసు అర్థం చేయలేదనుకోండి, ఇక ఎన్నాళ్ళో వాళ్ళు మనల్ని తిప్పుతూనే ఉంటారు, ఇక తిప్పుతూనే ఉంటారు. మన మనసు నేనేం చెప్తున్నానో దాని మీద లగ్నం చేయండి. ఓం శమకేన సూర్య జాతాని ప్రతాప రక్తామాస్తి సోమస్తన్నోస్తు వయం దృశ్యామ పదయో రయీనాం శనేశ్వరే ఆగచ్చ గచ్చ శనేశ్వర భగవాన్ కవర్లో పెట్టుకో, మళ్ళీ తీసుకోండి. ఓం రాహురిష్ట సుప్రాప్తి ఆవు పూజాంచకారేతు ఆవు ధ్యానం ప్రవక్ష్యామి చక్షు పీడోక్షాంతే ఓం భూర్భువస్వ ఓం ఆయ కయా నక్షత్రాభోధాయ శమకేన ఓం శ్రీ
ఆ మైకు తీసి ఇటు పెట్టు స్వామి. ఆ, ఆ, ఏం లేదు చెప్పు.
అనేక దంతం భక్తానం ఏకదంతముపాస్మహే. గణపతి దగ్గర పోయింది. క్షేత్ర శపతి నామ రామస్వం కోశయిత్వా సర్వదా ఏతుషే. ఇది మళ్ళీ కుడి చేతి వైపు పోయండి. మీ కుడి చేతి వైపు కలశం ఈశానాయ నమః, దుర్గాయ నమః, గణపతి నమః, క్షేత్రపాలకాయ నమః, అభయంకరాయ నమః, సాంబశివాయ నమః, వివేకాయ నమః, వేదశిఖరమాదిత వీర వెంకట అన్నవర సత్యనారాయణ పరబ్రహ్మణే నమః, భ్రమరాంబాత్మేక మల్లికార్జున ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపమాగ్రాపయామి.
ఆ.
మీరు ఆ కొడకలు పెట్టారు యజుగు శ్రీరామ సుపర్ణోద్గర్భాదివం గచ్చ శుభపద కలశానికి వెనక వైపు పోయింది. ఆ కలశం కొంచెం సరిపెట్టుకుంటే ఒకేస్తుంది. పెద్దవాడు ఇక్కడ రాజుగారు ఉన్నారు అని చెప్పి ఆ ప్రసాదాన్ని రాజుగారికి, బ్రాహ్మడికి, ఆ పరివారానికి ఇచ్చారు. ఆ బ్రాహ్మడు పరివారంతా కూడా ప్రసాదం స్వీకరించారు. రాజుగారికి కూడా తీసుకొని వస్తే ఆ రాజుగారు ప్రసాదం తీసుకోకపోగా నిర్లక్ష్య భావన చేత నాకు ప్రసాదం ఇచ్చారా, వీళ్ళు పెడితే నేను తినాలా, నేను పెడితే వాళ్ళు తినాలా, నేను పెడుతున్న నాటి నుండి అన్ని చికాకులే కనబడుతున్నాయి, ఒక్కడికి కూడా శుభవార్త అందటం లేదు. దానివల్ల ఆ రాణిగారు మరి ఎందుకు చికాకుగా ఉన్నారు అని తన ఇంటి ఇంటి పురోహితుడు వచ్చాడు. అమ్మా, ఇదంతా జాతకంలో అయితే ఏ దోషాలు లేవమ్మా, ఏదో దైవలోపం కనపడుతుందమ్మా అని చెప్పాడు. ఆ మంత్రిని పిలిపించారు. ఏమయ్యా మహామంత్రి, ఈ రోజు రాజుగారు ఎక్కడికి వెళ్ళారు, జరిగిన విషయం ఏంటి అని అడిగారు. అప్పుడు ఆ మంత్రి గారు భయపడకుండా ఉన్నది ఉన్నట్టు చెప్పాడు. అయ్యా, మరి వాళ్ళు వ్రతం చేస్తూ ఉంటే మేమందరం కూడా ప్రసాదం స్వీకరించాం. రాజుగారు తిందామనుకొని కూడా నోటి దగ్గర పెట్టుకొని కూడా దాన్ని పక్కకు పెట్టాడు. అయ్యా, ఆయన భావన ఏమిటో మేము తెలుసుకోలేకపోయినాం అని చెప్పాడు. వెంటనే ఆ బ్రాహ్మణోత్తముడు ఆ యొక్క వ్రతాన్ని మళ్ళీ మొదటి నుంచి ఆచరింపజేశాడు. ఎప్పుడైతే ఆ ప్రసాదం రాజుగారి నోట్లో వెళ్ళి కరిగిపోయిందో జ్ఞానోదయమైంది రాజుగారి నుంచి ఈ ప్రసాదాన్ని నేను ధిక్కరించానా?
ఏంటిదమ్మా? పిఎంపిఎస్ వచ్చింది కదా,
ఒక రాజు నుండి పది మందికి చెప్పే స్థానంలో ఉండి నేను ఈ ప్రసాదాన్ని చులకనగా చూశానా?
వచ్చింది. సరుకులు ఉన్నాయి కదా, ఇప్పుడు జేపీ బండి దింపొస్తుంది.
ఓ తండ్రి జగద్రక్షక, ఒక మంచి సత్ప్రవర్తనను కలిగి ఉండి చివరికి మోక్ష మార్గానికి వెడలిపోయిన వారు అవుతారు. కాబట్టి ఇక్కడ ఈ వ్రతం చూసినా విన్నా తీర్థ ప్రసాదం తీసుకున్న బ్రాహ్మణోత్తమునికి దక్షిణ ఫల వస్త్ర భోజన తాంబూలాలు సమర్పించి బ్రాహ్మణ ఆశీర్వచనం తీసుకున్న ఈ వ్రతం చేసుకున్నంత ఫలితం దక్కుతుందని. మళ్ళీ కలశం పైన వేయండి. ఊర్ధ్వమావాహయామి, మళ్ళీ ఆవాహయామి. మీ ఇష్టదేవతని కులదేవతని నమస్కారం చేసుకుని మీకు ఆ స్వామివారి ఫోటో ఇస్తారు కదా, ఆ ఫోటో ముందు వేయండి. శ్రీ రమాసహిత వీర వెంకటారమణ సత్యనారాయణ స్వామి చిత్రపటం ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. మళ్ళీ తీసుకోండి. నమః మమ అన్యోన్య సహాయకృత అన్యోన్య సంకల్పిత ఇష్ట లోక కళ్యాణ అర్థం ఆచరిత పీఠం ఆవాహయామి, ఆసనం సమర్పయామి, ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఆ అక్షతలు మీరు ఆ స్వామివారిని ఏం కోరుకుంటున్నారో, మీ యొక్క వ్రతం ఎందుకు చేసుకుంటున్నారో ఆ వ్రతం ఫలం మీకు దక్కాలని మనసా వాచా కర్మణ మీ ఇళ్లలో ఉన్న పిల్లలకు మరి విద్య, ఉద్యోగం, ఆరోగ్యం, విదేశీయానం, వివాహం, సంతానం, మీకు ఏం కోరికలు ఉన్నాయో ఆ కోరికలు నెరవేరాలని తప్పనిసరిగా ఆ పరంధాముని, ఆ భక్తవత్సలుని నెరవేయండి. సత్యనారాయణ స్వామికి, భ్రమరాంబా సమేత మల్లికార్జున స్వామికి, మాతా మహారాజ్ఞికి. ఐదో కొబ్బరికాయ ఆశీర్వదించండి. ఇవ్వండి.
హారతి పుష్పం మీద చుట్టూ పక్కన పెట్టండి. అందరూ నమస్కారం చేసుకోండి. జయ బోలో సత్యనారాయణ స్వామి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద రాజా రామచంద్ర మహారాజుకి సీతామాయికి ఆదిత్యాది నవగ్రహాలకు ఇష్టదేవతలకు కులదేవతలకు అక్షతలు పుష్పం తీసుకోండి. మంత్రపుష్పం అదైవ కృష్ణమేశ్వరం యజ్ఞో వై విశ్వ యజ్ఞ ఏవాత్మ ప్రతిష్టతి. లక్ష్మీనాథ ఆసనం మంగళం నీరాజనం ఆసనం సమర్పయామి. నమస్కరోమి. నేల తిప్పండి, నమస్కారం చేసుకోండి. జయ గురు సత్యనారాయణ స్వామికి నమస్కారం చేసుకోండి. అక్షతలు పూలు తీసుకొని వేయించుకోండి.
మనకు ప్రతి సంవత్సరం కూడా సామూహిక సత్యనారాయణ వ్రతాలు జరిపించడకు శ్రీ ఆలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఈరోజు సాయంత్రం ఉన్నది మరి మన ఇంట్లో, మళ్ళీ పంతొమ్మిదో తారీఖు ఉన్నది. ఇంకా మరి అది రావాలి మీరు. కొంచెం ఇట్లా ఎట్లా వస్తున్నారు అక్కడ కూడా మా ఇంటి కూడా. మూత తీసారా? ప్రసాదం మీద కవర్ ఓపెన్ చేసుకోండి అంతే. నీళ్ళు వెళ్ళారా? ఆ చెప్పండి. మమ ఆచరిత పీఠస్థిత రమాసహిత సత్యనారాయణ స్వామి దేవ పూజార్థం రూప ద్రవ్యరూపాది సమస్త రూప పరిహారార్థం ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి. అపరాధ సహస్రాన్ని క్రియంతే అహర్నిశం దాసోయం ఇది మాం మత్వ క్షమస్వ పరమేశ్వర క్షమస్వ పరమేశ్వరి క్షమస్వ ఇష్టదేవత పూర్వక త్రయ త్రింశత్కోటి దేవతాయై నమో నమః. ఏ సంకల్పంతో మీరు ఈ వ్రతం చేశారో ఆ సంకల్పం పరమేశ్వరుడు అనుగ్రహించాలని కోరుకుంటూ అక్కడ
ఆలయం శివాలయం గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఎంతో అత్యంత వైభవంగా మన కార్తీక మాసంలో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుపుకుంటూ ఈరోజు కార్తీక మాసం మూడవ సోమవారం మనం సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుపుకుంటూ ఈరోజు అన్నదాతగా ప్రసాద వితరణ దాతగా కర్ణాటక లక్ష్మీ బ్రదర్స్ వారందరూ కూడా పది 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 సంవత్సరాల నుంచి కూడా మన సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలకు ప్రసాద వితరణదాతలుగా ఉన్నారు.
టైం ప్రకారం
వారికి వారి కుటుంబాలకు అందరికీ అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు కలగాలని కూడా కోరుకుంటూ ఈరోజు రమేష్ గారు కూడా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ ఆత్మ. ఈరోజు ముఖ్యంగా మన స్థానిక శివాలయం, ఈ శివాలయంలో కార్తీక మాసం సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసం ఆఖరి వారంలో సామూహిక శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహించబడుతుంది. ఇవి చాలా సంవత్సరాల నుండి దిగ్విజయంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దాని ప్రధానంగా ఏంటంటే కార్తీక మాసం మొత్తం కూడా మనం ఫస్ట్ రోజు నుంచి ఈ ముప్పై రోజులు కూడా దివ్యంగా మనం భగవంతుని ఆరాధన చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతుంటాం. దానిలో భాగంగా సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేసుకుంటాం. ఎంత పవిత్రమైందంటే అన్ని వ్రతాల కంటే సత్యనారాయణ స్వామి వ్రతం చాలా పవర్ఫుల్, చాలా ముఖ్యమైనది, చేసుకోవాల్సింది, చేయవలసింది. దానిలో భాగంగా మన శివాలయంలో ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. దానికి మీరందరూ ఇచ్చేసి ఇవాళ కార్యక్రమాన్ని స్వామివారి వ్రతంలో పాల్గొని మన వేద బ్రాహ్మణుడి వారు చెప్పే కార్యక్రమాన్ని పూర్తిగా విని మీతో పాటు మిర్యాలగూడలో ఉన్న పట్టణ ప్రజలు మొత్తం కూడా అందరూ కూడా హ్యాపీగా ఉండాలని, సుభిక్షంగా ఉండాలని, వ్యాపారాలు కానీ వ్యవసాయం కానీ ఎక్కడ ఏ వృత్తిలో ఉన్నా సరే ఆ వృత్తి చేసే వారందరూ కూడా చాలా సంతోషంగా ఉండాలని చెప్పి ఈ వ్రతాన్ని మీరు మీరు చేసుకున్నా కానీ కూడా బ్రాహ్మణుడు చేసే మటుకు మిర్యాలగూడ మొత్తానికి కూడా ఉండే విధంగా ఆ కార్యక్రమాన్ని నిర్వహించబడుతుంది. ఏ దేవాలయం చేసినా సరే ఆ దేవాలయం మొత్తం కూడా ఒక్కరిద్దరి కోసం కాదు, మొత్తానికి మొత్తం ఆ ప్రాంతం మొత్తం కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి చేయబడుతుంది. ఆ కార్యక్రమం దిగ్విజ దిగ్విజయంగా కూడా ఈ ఆలయ కమిటీ నిర్వహిస్తున్నారు. ఈ ఆలయ కమిటీ నిర్వహించే కార్యక్రమాల్లో చాలా కార్యక్రమాలు ఉన్నాయి. వేల మంది కూడా ఇక్కడ మనం కార్యక్రమాల సందర్భంగా భోజన సదుపాయం ఏర్పాటు చేస్తున్నారు. దానిలో భాగంగా ఇవాళ ప్రత్యేకంగా మా ద్వారా Vaishnavi food products private limited మా రైస్ మిల్ మా ద్వారా మా తమ్ముడు లక్ష్మీనారాయణ రమేష్ని మేము ఏది ఇచ్చినా సరే మీతో పాటు కర్ణాటక ప్రభాకర్ అండ్ బ్రదర్స్ అనే పేరు మీద మేము డొనేట్ చేస్తాము. మేము దాతలుగా ఉన్నా డొనేట్ చేసిన ప్రకారం చేస్తాము. ఇవాళ ఈ కార్యక్రమానికి మేము ప్రసాద వినియోగదాతలుగా కర్ణాటక ప్రభాకర్ బ్రదర్స్ ద్వారా మేము ఏర్పాటు చేస్తున్నాము.
ఆ స్వామివారి దివ్యలు కరుణ కటాక్ష మీకు, పట్టణ ప్రజలకు, ప్రతి ఒక్కరికి ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ ఈ అవకాశం మాకు కలుగజేసిన దేవాలయ కమిటీ చైర్మన్ బండారు కృష్ణయ్య గారు, వారి కార్యవర్గానికి, దీనిలో కార్యక్రమాల్లో పాల్గొంటూ సక్సెస్ఫుల్ గా పనిచేసే ప్రతి ఒక్కరికి పేరు పేరున కమిటీ వారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశాన్ని మాకు కూడా కల్పించేసి మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు మరోసారి ఈ కమిటీ సభ్యులందరికీ, కమిటీ వారందరికీ ధన్యవాదాలు. ప్రధానంగా మా లక్ష్మణ్ శర్మ గారు ఈ కార్తీక మాసం మొత్తంలో ప్రత్యేకంగా వాళ్ళ ఇంట్లో ఉసిరి చెట్టు కింద కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటారు. అది కూడా మన మిర్యాలగూడకు సంబంధించిన విషయమే. అది మనందరి కోసమే చేస్తున్నారు. ఏమాత్రం అవకాశం ఉన్నా ఒకసారి వారి ఇంటికి పోయి వారి కార్యక్రమాల్లో మనం పాలు పంచుకుంటే చాలా మంచిగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ ఒక మంచి అవకాశం కార్తీక మాసంలో కలుగజేసేందుకు స్వామివారికి మేము చిన్నగా అందించినా సరే స్వామివారి కరుణాకటాక్ష మా మీద పెద్దగా ఉంటుందని చెప్పి భావిస్తూ ఈ అందరికి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.